ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా రిటైర్మెంట్ పొందిన వ్యక్తులు గత కొంతకాలంగా ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. డిఏలు, డిఎన్ఎస్ అలవెన్సులు సమయానికి చెల్లించకపోవడం, PRC పే రివిజన్ కమిషన్ దాదాపు గడువు దాటి ఇంకా అమల్లోకి రాకపోవడం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆలస్యం అవడం వంటి అంశాలు ఉద్యోగులకు భారం అవుతున్నాయి. ఇక చూస్తున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నుంచి పెండింగ్లో ఉన్న ఐదు డిఏల చెల్లింపులు ఇప్పటికీ మంజూరు కాలేదు. వీటిలో ఒకటి చెల్లించి మిగిలిన వాటిని ప్రభుత్వం అటకెక్కించింది. అలాగే కొత్త షిప్మెంట్ ప్రకటించకపోవడం వల్ల ఉద్యోగులు ఆదాయంలో పెరుగుదల లేకుండా నిలిచిపోవడమే కాదు, వారి జీవన ప్రమాణాలు కూడా దెబ్బతింటున్నాయి. అలాగే retirement benefits, gratuity, G P F, P G L I వంటి రిటైర్మెంట్ బెనిఫిట్లు కూడా సమయానికి అందకుండా ఆలస్యం కావడంతో పదవీ విరమణ పొందిన ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకుంటున్నారు. అలాగే పెన్షనర్లు పదవీ విరమణ చేసిన తర్వాత కూడా ఆర్థిక భద్రత లేకుండా వృద్ధాప్యంలో కొంత మాత్రం అనుకోలేని పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. High court తీర్పు ప్రకారం ఇరవై నాలుగు శాతం వడ్డీతో రిటైర్మెంట్ బెనిఫిట్లు చెల్లించాల్సి ఉందని ప్రభుత్వం ఆదేశాలు పొందింది. ఇక ఉద్యోగ సంఘాలు డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునర్ పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. పెండింగ్ డిఏల చెల్లింపులు వెంటనే జరగాలని కోరుతున్నారు. గ్రాట్యుటీ, మెడికల్ బిల్లులు రియంబర్స్మెంట్ వెంటనే క్లియర్ చేయాలని కోరుతున్నారు. సంక్షేమ పథకాలకు కేటాయించే నిధుల్లో కొంత మొత్తాన్ని ఉద్యోగుల అవసరాలకి కేటాయించాలని కోరుతున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడులో భారీ రిటైర్మెంట్లు ఉన్నాయండి. ప్రస్తుతం ప్రతి నెల సుమారు ఐదు వేల మంది ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. రాబోయే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు మధ్య కాలంలో రిటైర్మెంట్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం వన్ ఇయర్ డిలే ఉన్న బెనిఫిట్ల విషయంలో రాబోయే కాలంలో సమస్య మరింత తీవ్రతరం అయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే సంక్షోభం పెరిగి కోర్టుల వరకు వెళ్లే పరిస్థితి రావచ్చు. ఇక ఇటీవల High court ప్రభుత్వానికి చెంపదెబ్బలా ఒక తీర్పు ఇచ్చిందండి. పదవి విరమణ చేసిన అన్నపూర్ణ గారి ఫిర్యాదు ఆధారంగా మొత్తం డెబ్బై రెండు లక్షలను ఇరవై నాలుగు శాతం వడ్డీతో చెల్లించాలని ఆదేశించింది. ఈ తీర్పు ఉద్యోగుల ఆందోళనకు కొంతమేర ఊరటనిచ్చేలా చేసింది. ప్రభుత్వం ఆర్థిక సంక్షేమ పథకాలు అమలు చేయడం, అలాగే ఉద్యోగుల నిధుల కోసం తగినంత బడ్జెట్ కేటాయించకపోవడం ప్రభుత్వానికి ఆర్థిక భారంగా మారిందండి. మెడికల్ బిల్లుల చెల్లింపులో కోతలు, రియంబర్స్మెంట్లకు నలభై శాతం తగ్గింపు వంటి చర్యలు ఉద్యోగులకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. దీనికి తోడు సమయానికి నిధులు లేవన్న ఆర్థిక సాకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగ సంఘాలు ఆందోళన బాట పట్టడానికి కారణమవుతున్నాయి. ఇక ఉద్యోగ సంఘాలు ఒకే ఒక్క DA చెల్లింపుతో ప్రభుత్వం చేతులు దులుపుకోవడం పట్ల తీవ్రంగా విమర్శించాయి. డిప్యూటీ సీఎం, మంత్రులతో కొన్ని సమావేశాలు జరిపినప్పటికీ గంభీరమైన పరిష్కారం కనిపించలేదు. కేబినెట్ సబ్ కమిటీ సమావేశం జరగకపోవడం, హామీలు అమలులో జాప్యం ఉద్యోగులను నిరాశపరిచింది. ఇక ఉద్యోగుల ముఖ్య డిమాండ్లు చూస్తే కనుక యాభై ఒక్క శాతం షిప్మెంట్తో PRC ప్రకటించాలి, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నారు. సంక్షేమ పథకాలు బడ్జెట్ను సరిచేసి ఉద్యోగుల అవసరాలకు నిధులు కేటాయించాలి. మెడికల్ బిల్లులు, రిటైర్మెంట్ బెనిఫిట్ల చెల్లింపులు వేగవంతం చేయాలని కోరుతున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వానికి సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాయి. High court తీర్పు ఉద్యోగుల కష్టాలను పరిష్కరించడంలో కొన్ని మార్గాలు చూపుతాయి చూపుతుందని అనిపిస్తున్నప్పటికీ ఆర్థిక సంక్షోభాన్ని తక్షణమే పరిష్కరించడం ప్రభుత్వం బాధ్యత. సమన్వయంతో పాలన ద్వారా ఉద్యోగులు, ప్రజలు రెండింటికీ న్యాయం చేయగలిగితే మాత్రమే ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది.